ప్రజలకు నువ్వు చెప్పాల్సింది ఏంది? ప్రభుత్వానికి ఏం చెప్పాలంటే ఇది ఎఫ్టీఎల్ కిందనో బఫర్ జోన్ కిందో 20 సంవత్సరాల కింద ఉంటే ఇప్పటి వరకు 20 సంవత్సరాలు ఒక చుక్క నీరు నిలవలేదు, కాబట్టి వీళ్ళకి అక్కడే పునర్వాసం కల్పించమని చెప్పాల్సింది పోయి మేము మీ పక్షాన్ని నిలబడతాము అంటున్నాం. నిలబడితే ఏం లాభం అవుతుంది? ప్రభుత్వం మొండికి వచ్చి గులగొడితే ప్రభుత్వానికి అడ్డంగా నిలబడతాడా హరీష్ రావు వచ్చి? చేస్తాడా చెప్పండి మీరు? దీనివల్ల లాభం. ఈయన ఏం చెప్తాడు? ఈటెల రాజేందర్ ఆయనకైతే అలవాటే, ఏడపోతే ఆడ కూర్చుంటాడు. ఆయన కూర్చొని ప్రభుత్వాన్ని ఎక్కడ బదలాం అవసరం ఉంటే ఆడ చేయాలని. నువ్వేదో బీజేపీ అధ్యక్షుడు కావాలనుకుంటే చేసే ప్రయత్నం చేసుకో, కానీ ప్రభుత్వాన్ని బద్నాం చేసి బీజేపీ అధ్యక్షుడు కావాలని నువ్వు ప్రయత్నం చేస్తే నిన్ను ఎవరు నమ్ముతాడయ్యా? కాబట్టి ఇవన్నీ వద్దు. కాబట్టి దయచేసి ప్రభుత్వం మీ పక్షాన ఉంటుంది. ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఎలాంటి దీనికి కొంతమంది మరి ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేశారు, మీ పక్షాన మేము కూడా ఉంటాము. ప్రజల పక్షాన, ప్రజల దయ వల్ల 6 సార్లు మేము ఎమ్మెల్యేగా గెలిచాము హైదరాబాద్ సిటీలో. ప్రజల పక్షాన ఉన్నాం కాబట్టి మీ ఆవేదనని మేము ఆల్రెడీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. మేము ప్రయత్నం చేస్తాం. ఎక్కడైతే ఇండ్లు గులగొట్టారో, ఆ గుడిసెలు ఏవైతే ఉన్నాయో అక్కడ 20 సంవత్సరాల నుంచి ఎలాంటి మరి నీరు నిల్వ లేదు కాబట్టి అవన్నీ కూడా అక్కడ మళ్ళీ పునర్వాసం అక్కడే కల్పించడానికి నా వంతు ప్రయత్నంగా నేను నా మానవ ప్రయత్నం తప్పకుండా శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను.